డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్కి ఆటోమేటిక్గా ఆన్ ఆఫ్ అవ్వనాకి ఒక system గురించి చాలామంది అడుగుతున్నారు. అయితే ఒకసారి నేను వీడియో పెట్టాను, కానీ మళ్ళీ ఒకసారి చాలామంది అడగటం వలన ఈ వీడియో పెడుతున్నాను. చూడండి, ఇది ఆటోమేటిక్ స్విచ్. ఈ స్విచ్ ఏంటంటే మనం జస్ట్ 3 పిన్ ప్లగ్లోకి డైరెక్ట్గా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా ఉంటుంది. ఇది 3 పిన్ ప్లగ్లోకి పెట్టుకుంటాం. దీంట్లోంచి ఇది ఆన్ చేసినప్పుడు దీంట్లో కరెంట్ వస్తుంది, వచ్చి కానీ బయటికి రాదు. బయటికి ఏంటంటే మనకి ఇక్కడ ఈ ప్రోగ్రామింగ్, వీక్, అవర్ ఇవన్నీ మనం సెట్ చేసుకోవాలి. ఇది సెట్ చేసుకోవడం చాలా ఈజీ. ఇది ఈజీగా సెట్ చేసుకోవచ్చు. మనకు బుక్లెట్ ఇస్తారు, అందులో చూసి దీంతో పాటు ఒక చిన్న కాగితం ఇస్తారు, కాగితం మీద ఉంటుంది, దాన్ని బట్టి సెట్ చేసుకోవచ్చు. రోజుకి 8 సార్లు ఆఫ్, 8 సార్లు ఆన్ పెట్టుకోవచ్చు. మనకు పొద్దుట ఒకసారి, సాయంత్రం ఒకసారి అయితే సరిపోతుంది. ఏమన్నా ఏ డేట్ ఏ వారం అన్నా పెట్టుకోవచ్చు, ప్రతి వారం పెట్టుకోవచ్చు. ఏ వారం కావాలి, ఎన్ని గంటలకు కావాలి, ఎన్ని గంటలకు ఆఫ్ అవ్వాలి, ఎన్ని గంటలకు ఆన్ అవ్వాలి, అదంతా ఇందులో సెట్ చేసుకోవచ్చు. దాని ప్రకారం దీనికి ఎప్పుడు పవర్ ఇచ్చేసే ఉంటాం, దీనికి ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది ఇది. కానీ దీని నుంచి బయటకు మట్టి కరెంటు మనం చెప్పిన ప్రోగ్రామ్ ప్రకారం వస్తుంది. ఆ ప్రోగ్రామ్కి దీంట్లోంచి కరెంట్ వెళ్తుంది. వెళ్ళిన కరెంట్ ఏం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుందో చూపిస్తాను మీకు నేను. ఇది సాలినాయిడ్ వాల్వ్. ఇది మామూలుగా పైప్ లైన్ ఉంటుంది, పైప్ లైన్ హాఫ్ ఇంచ్ valve తీసి ఇది పెట్టుకుంటాం. మనం అక్కడ నుంచి వచ్చిన 2 వైర్లు ఉన్నాయి కదా, దీనికి ఇస్తాం అనమాట. ఈ 2 వైర్లు ఇలా గుచ్చేస్తే సరిపోతుంది ఇందులో. ఇప్పుడు అప్పుడు ఎప్పుడైతే కరెంటు దాంట్లో మనం ఇచ్చిన ప్రోగ్రామ్ ప్రకారం బయటకు వచ్చిందో కరెంటు దీనికి వస్తుంది. దీనికి వచ్చినప్పుడు ఇది ఆన్ అవుతుంది, దీంట్లోంచి వాటర్ వెళ్తుంది అనమాట. అంతవరకు ఇది వాల్వ్ క్లోజ్ అయిపోయి ఉంటుంది. ఈ వాల్వ్ క్లోజ్ అయిపోయి ఉంటుంది. మనకి ఇందులోంచి కరెంటు మనం ఇందాక చూపించిన స్విచ్ ద్వారా అది ఆన్ అయినప్పుడు దీంట్లో కరెంట్ వస్తుంది. అప్పుడు ఇది ఆన్ అవుతుంది. ఆన్ అయినప్పుడు వాటర్ వెళ్తుంది. మళ్ళీ అది మనం ఎప్పుడైతే ఆఫ్ టైం పెట్టామో అది ఆఫ్ అయిపోతుంది, దీంట్లో కరెంట్ ఆగిపోతుంది, ఇది క్లోజ్ అయిపోతుంది, కరెంట్ ఇక్కడ వాటర్ ఆగిపోతుంది. ఇంత simple switch system. ఇక్కడ నుంచి ఇదంతా మట్టుకు మామూలు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమే. ఇక్కడ నుంచి డ్రిప్ ఇరిగేషన్ system మామూలు మనం ఇల్లు పెట్టుకుంటే అలాగే. ఈ ఆటోమేటిక్ సిస్టమ్కి వచ్చి ఈ solenoid valve 12 volts, 12 volts solenoid valve half ఇంచ్ది ఇది ఒకటి తీసుకోవాలి. ఈ వైరింగు. నెక్స్ట్ ఇది ఈ automatic switch, on off switch. ఇది 750 రూపాయలు. ఆ సోలనాయిడ్ వాల్వ్ అయితే 250 రూపాయలు. మొత్తం 1000 రూపాయల system ఇది. ఈ 1000 రూపాయలు పెడితే మిగతాదంతా ఈ వైర్లు 2 ఉంటే సరిపోతుంది. మిగతాదంతా కూడా మామూలు డ్రిప్ సిస్టమే. ఈ విధంగా తయారు చేసుకోవచ్చు దీనికి.